వరంగల్ పట్టణంలో ములుగు రోడ్డు కెనాల్ పక్కకున్నటువంటి స్వయంభూ కన్నిమూల గణపతి దేవాలయంలో ప్రత్యేకంగా ఒకటే గర్భాలయంలో శివుడి యొక్క పరివారం మొత్తం కూడా వేంచేసి ఉన్నారు. శివుడు, అమ్మవారు, గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, పంచముఖ నాగేంద్ర స్వామి ఇవన్నీ కూడా అమ్మవారు 1972వ సంవత్సరంలో నుంచి వచ్చినటువంటి విగ్రహాలు ఇవన్నీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా వివాహం కాని వాళ్ళు ఆరోగ్య విషయం కానీ, విద్యా విషయం కానీ, కాలసర్ప దోషములు కానీ విశేషంగా ఇక్కడ చేయబడతాయండి. ఇలాంటి సమస్యలు వచ్చినా సరే ఇక్కడికి వచ్చి ముడుపు కట్టుకొని ఒక బట్టలోని బియ్యం తోచిన విధంగా దక్షిణ వేసి ఒక సంకల్పం మనసులో అనుకుని గణపతి పాదాల దగ్గర పెట్టడం వల్ల 6 నెలల్లో ఆ యొక్క ఫలితం వస్తుందని ఇక్కడి భక్తుల యొక్క విశ్వాసం. ప్రధాన అర్చకుడిగా కలకోట సతీశాచార్యులు దాదాపు ఒక 5 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నారు. ఆ ఆవు ప్రత్యేకంగా సోమవారం వచ్చి శివుని దర్శనం చేసుకున్న స్వామివారికి భక్తులు వస్తూ ఉంటారు. ఏ సమస్య ఉన్నా తప్పకుండా ఇక్కడ ముడుపు కట్టుకుంటే తొందరగా సత్ఫలితాలు వస్తాయి. ఓం శ్రీ గణేశాయ నమః.
స్వామి की जय। దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర భగవాన్ की జై। పవనసుత హనుమాన్ की జై। రామచంద్ర మహారాజ్ की।
అందరూ వస్తారు అన్నట్టు.
ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి.
అదే మీరు చెప్పారు, దర్శనం చేసుకొని పోదామని. మరి స్వామివారి కోపం వస్తుంది.
చెప్పరా. చెప్పాలా?
ఇక్కడ చేస్తున్నారు కదా.
అలాగే ఈ కన్నెమూల గణపతి దేవాలయంలో ప్రతిరోజు నాగేంద్ర స్వామి సాయంత్రం వచ్చేసి ప్రదక్షిణ చేసేసి వెళ్తుందని ఒక నమ్మకం ఉంది. మాకు కంటికి కూడా కనిపించింది. ఇది కూడా దేవుడికి ప్రదక్షిణ చేయడం కూడా ఆ నాగేంద్ర స్వామి కూడా మాకు ప్రత్యక్షంగా దర్శనం అవ్వడం, ఇవన్నీ ఆ దేవుడి యొక్క లీలలే అని మేము భావించుకుంటూ ఆ దేవుని భక్తితో స్మరించుకుంటూ.
నమస్కారం. మాకు ఒక గత 20 సంవత్సరాలుగా ఈ గుడికి మేము రోజు నిత్యం వస్తుంటామండి. ఇక్కడ 20 సంవత్సరాల క్రితం చాలా చిన్నగా ఉండి ఎవరికీ కనిపించేది కాదు. చాలా ఎక్కడో పాతాళంలో పాతాళ గణపతి లాగానే ఉండేది గణపతి. ఆ గణపతి అందరికీ బయటికి రావాలి, మంచి పూజలు జరగాలి అనుకున్నాం. అసలు కనీసం అప్పుడు దీప ధూప నైవేద్యాలు కూడా ఏమి అందేది కాదు. రోజు మేము బాధపడే వాళ్ళము. కానీ మేము ఏది అనుకుంటే అది జరిగేది. ఆ తర్వాత ఈ సతీషాచార్యుల గారు వారు వచ్చిన తర్వాత పూజారిగా చాలా మార్పులు జరిగాయి గుడిలో. అంతేకాకుండా ఈ స్వామి వారిని మనం ఎంత భక్తితో ఆర్తితో ఏది అడిగినా నెరవేరుస్తారు. దానికి ప్రత్యక్ష సాక్ష్యము నిదర్శనము మేమే. ఎందుకంటే నాకు చాలా ఇంట్లో సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎన్ని సమస్యలు ఉన్నా ఎక్కడికి వెళ్ళినా అవి సాల్వ్ కాలేదు. ఈ స్వామి దయతో నాకు ఉద్యోగం వచ్చింది 16 సంవత్సరాల క్రితం. తర్వాత ఈ మధ్యలో రీసెంట్లీ ఒక 3 సంవత్సరాల క్రితం మా బాబు ఒక చాలా అతి పెద్ద సమస్య, అది ప్రాణగండం. ఈవెన్ హైదరాబాద్ లో ఒక పెద్ద హాస్పిటల్ ఏఐజీ హాస్పిటల్లో కూడా నాగేశ్వరరావు సార్ కూడా తాను చేతులు ఎత్తేసారు, నా వల్ల కాదు, ఇంకా బాబు మీద హోప్స్ కూడా లేవని చెప్పిన సందర్భం. కానీ ఈ స్వామి అనుగ్రహంతో మేము ఇక్కడ ప్రతిరోజు వచ్చి ఇక్కడే కూర్చొని ఏడ్చే వాళ్ళము. ఎందుకంటే నా కొడుకు నీలాగానే నా కొడుకు నాకు పుత్రప్రాప్తి కల్పించాలి తండ్రి అని నేను ఎంతో వేడుకున్నా. కానీ అది ఎంతో పెద్ద సమస్యని చాలా చిన్న ప్రాబ్లం గా ఆఖరికి వైద్యులు నిర్ధారించారు. ఇది వైద్య చరిత్రలోనే ఒక అద్భుతం అని చెప్పారు. ఇప్పటికీ కూడా దాని మీద ఒక పరిశోధన ఢిల్లీలో జరుగుతుంది. తనకి ఒక చిన్న ట్యూమర్ వచ్చి దాన్ని చాలా రకాలుగా ట్రీట్ చేశారు, ఎన్నో ఏదో ఏదో చెప్పారు.
కానీ స్వామిని నమ్ముకున్నాము. అతడు ఇచ్చిన ధైర్యము, ఆ అనుగ్రహంతో ఆయనకి ఏమీ కాకుండా ఒక చిన్న సర్జరీతోని మన వరంగల్లో ఒక చిన్న హాస్పిటల్లో ఆయనకి సర్జరీ, ఒక 7 అవర్స్ సర్జరీ జరిగి ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. ఎలాంటి సమస్య లేదు. అసలు అది ఎలా జరిగింది అనేది డాక్టర్లకి చాలా విచిత్రంగా అనిపించింది. ఇప్పుడు బాబు ఇంటర్ కూడా కంప్లీట్ చేసి ఐఐటి ఖరగ్పూర్ లో బీటెక్ చేస్తున్నాడు. ఇదంతా కూడా స్వామి అనుగ్రహం అనే మేము భావిస్తున్నాం. సో ఇంకా ఇలా భక్తులు అందరూ వచ్చి అతని అనుగ్రహానికి అందరూ పాత్రులు కాగలరని నేను వేడుకుంటున్నాను.